శివరాత్రి రోజున పచ్చ రంగు గాజులు ఎందుకు ధరిస్తారో తెలుసా? ఈ రహస్యం చాలా మందికి తెలియదు. పురాణాల్లో ఒక ప్రేమ కథ ఉంది. పార్వతీదేవి శివుణ్ణి పొందడానికి ప్రాణం పెట్టి మరీ తపస్సు చేసింది. రోజు బిల్వ పత్రాలతో, పూలతో శివుణ్ణి పూజించేది. ఆ భక్తిని పరీక్షించడానికి ఆ పరమశివుడే ఒక రోజున ముసలివాడి వేషంలో వచ్చి ఇలా అడిగాడు, ఆ బైరాగిని ఎందుకు ప్రేమిస్తున్నావు? పార్వతీదేవి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అతనే నా ప్రపంచం అంది. ఆ మాట విన్న మరుక్షణం శివుడు తన నిజ స్వరూపంలోకి ప్రత్యక్షమయ్యాడు. పార్వతీదేవి ఒక్కసారిగా ఆశ్చర్యపోయింది. మొదటిసారిగా పార్వతీదేవికి శివుడు పచ్చ రంగు గాజులను బహుమతిగా ఇచ్చాడు. అవి సౌభాగ్యం, శాంతి, కుటుంబ సుఖానికి చిహ్నమన్నాడు. అందుకే శివరాత్రి రోజున చాలామంది మహిళలు పచ్చ రంగు గాజులను ధరిస్తారు. omnamshivaya.